నెల్లూరు జిల్లా కోవూరు మండలం కొడవలూరు తహసీల్దార్ కార్యాలయం నందు పోలిరెడ్డి అశోక్ రెడ్డి నాయకత్వంలో రైతుల సమక్షంలో ధాన్యం గిట్టుబాటు ధర కోసం తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. ఈ కార్యక్రమంలో అశోక్ రెడ్డి, కొడవలూరు, విడవలూరు గ్రామ రైతులు ధాన్యం గిట్టుబాటు ధర కోసం కొడవలూరు తహసీల్దార్ స్ఫూర్తిరెడ్డికి వినతి పత్రాన్ని అందించారు.
రైతులకి రైతులకి రైతులకి
ఈ సమస్యపై జిల్లా మంత్రులైన ఆనం రామనారాయణ గారు, పొంగూరు నారాయణ గారు, ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని రైతులకి వెంటనే గిట్టుబాటు ధర కల్పించేటట్టు ప్రయత్నం చేస్తారని, సీఎం గారితో మాట్లాడతారని, రైతుల కోసం పోరాడతారని ఆశిస్తున్నాము. రైతులు ఎప్పుడు కూడా గిట్టుబాటు ధర కోరుకుంటారే కానీ రుణమాఫీ కావాలను, రైతు భరోసా పడాలను ఎప్పుడు ఆలోచించరు. గిట్టుబాటు ధర అయితే ఇట్లాంటి అవసరాలు లేకుండా మంచిగా ఉంటుంది, అందరికి బాగుంటుంది. గవర్నమెంట్లు ఏం చేస్తున్నాయంటే అన్నం ఎలా వండుకొని తినాలో నేర్పించకుండా అన్నం వండే పెడుతున్నారు నేరుగా వాళ్ళకి. నీ కష్టం ఎట్ట తెలుస్తుంది? రైతుకు పడే కష్టానికి ఇదే కాదు, రైతు కూలీలు దొరికేది కూడా పెద్ద సమస్యగా ఉంది. పాపం వాళ్ళకి గిట్టుబాటు కావట్లేదు, కూలీలకు, రైతులకి, రైతు కూలీలకి ఇద్దరికి గిట్టుబాటు కావట్లేదు. అదే మన రైతు వ్యవసాయం పనుల కోసం బెంగాల్ నుంచో ఉత్తరాఖండ్ నుంచో మనుషులు తీసుకొస్తున్నాం. మన లోకల్గా ఉండేవాళ్ళు పని చేయట్లేదు. ప్రతి పనికి ఆక్వాకల్చర్ కాడికి కానీ, తర్వాత డైరీ ఫారాలు కానీ బీహార్ నుంచి వస్తున్నారు. తర్వాత వచ్చి మిగతా ప్రతి పనికి బెంగాలు, బీహారు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ఇక్కడి నుంచి వచ్చి చేస్తున్నారు. కానీ లోకల్గా ఉండేవాళ్ళు పని లేదంటున్నారు, పనికి పోవట్లేదు. రైతు అవసరం ఏరే పనులకు పోతున్నారు కానీ రైతు వ్యవసాయం పనులకి ఎవరు రావట్లేదు. లేదంటే ఆక్వాకల్చర్కి ఈ విధంగా పోతా ఉంది. తర్వాత మాకేందంటే ఎంతసేపటికి మద్దతు ధర మద్దతు ధర అంటారు. మద్దతు ధర కాదు, గిట్టుబాటు ధర కావాలి. మద్దతు ధర మర్చిపోండి, గిట్టుబాటు ధర గుర్తుపెట్టుకోండి. ఏ గవర్నమెంట్ అయినా కానీ మద్దతు ధర అనేది మీరు నిర్ణయిస్తున్నారు. మార్కెట్లో బియ్యానికి ఎందుకు నిర్ణయించలేకున్నారు? ఎవరు మేము ఒకరిని తప్పుపట్టలే, ప్రతి గవర్నమెంట్ అందరిని తప్పుపడుతున్నారు. ముందోళ్ళు కానీ దాని ముందోళ్ళు కానీ బియ్యం మీద కంట్రోల్ లేనప్పుడు ధాన్యం మీద ఎందుకు కంట్రోల్ తీసుకొస్తున్నారు? ఇంకోటి ఏమంటే మన రాష్ట్రంలో కానీ మన జిల్లాలో కానీ మన ఏరియాలో కానీ 80% కౌలు రైతులు ఉండేది. మిగిలిన 20% సొంత భూముల నుండి వ్యవసాయం చేసేవాళ్ళు, మిగిలిన అందరూ కౌలు రైతులు. రేట్లు పడిపోయినాయని ఒక అపోహ ఉంది జిల్లా రైతాంగం మొత్తంలో.
జిల్లా రైతాంగంలో అపోహ ఉంది. దాన్ని క్లారిఫై చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. దానివల్లనేనా లేకుంటే ఏరే కారణాలు ఉన్నాయా? గత సంవత్సరం ఎందుకు ఆ రేటు ఉండింది, ఈ సంవత్సరం ఎందుకు తగ్గిపోతుంది? మిగతా ఖర్చులు తగ్గటం లేదు, బియ్యం రేట్లు తగ్గటం లేదు, ధాన్యానికి మాత్రం ఎందుకు తగ్గుతుంది రేటు అనేది జిల్లా రైతుల్లో చాలా ఆందోళనగా ఉన్నారు. ఇంకోటి ఏంటంటే రేషన్ బియ్యం కంట్రోల్ చేయాలంటే చాలా మార్గాలు ఉన్నాయి. అది స్మగ్లింగ్ పోతుందంటే మార్కెట్లో 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు ఉన్నాయి బియ్యం. సిల్కీ రైస్ అని, స్పార్టెక్స్ రైస్ అని ఈ రైతులు పండించే వాటిని రకరకాల పేర్లు పెట్టి రకరకాల బ్యాగులు అమ్ముతూ ఉన్నారు.
కిరణ్ కొద్దిగా కింద.
రేషన్ బియ్యం పరిస్థితి తీసుకుంటే రామారావు గవర్నమెంట్లో 2 రూపాయలు తీసుకొచ్చారు. తర్వాత అది 4.5 రూపాయలు అయింది.
వస్తా ఉన్నాం.
రాజశేఖర రెడ్డి గారు మళ్ళీ 2 రూపాయలు చేశారు. కిరణ్ కుమార్ రెడ్డిని ఎవరు అడగల రూపాయికి ఇవ్వమని బియ్యం.
ఇప్పుడు మేము గిట్టుబాటు ధర కోసమే ఇక్కడ రావాల్సి వచ్చింది. ఒక ఎకరాకి పంట పండించాలంటే 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది. 40,000 రూపాయలు ఖర్చు అవుతుంటే ఇక్కడ 4 పుట్లు అవుతున్నాయి. 4 పుట్లు 15,000 16,000 లెక్కన 64,000 వస్తుంది. 64,000లో 40,000 రూపాయలు పోతే ఇక నా కౌలు రైతులు ఏమని చేయాలి? 1.5 పుట్టి కౌలుకు పోతుంది. ఇక 2.5 పుట్టి, 2.5 పుట్టి అంటే ఆడ ఇక 40,000 రూపాయలు సరిపోతుంది అక్కడ. కాబట్టి మాకు గిట్టుబాటు ధర కల్పించాలని కోరుకుంటున్నాం.